హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహీంద్రా 275 నుండి 575 వరకు డీజిల్ ఎలా సేవ్ చేయాలి. ప్రతి ఒక్క కస్టమర్ మనకి అడిగే మాట, డీజిల్ తాగుతుంది, డీజిల్ తాగుతుంది. ఎందుకు డీజిల్ తాగుతుంది, ఎలా తాగుతుంది, ఏ విధంగా తాగుతుంది, ఈరోజు అయితే మనము ఈ వీడియోలో అయితే చూపిస్తాం. అలాగే డీజిల్ లెక్క ఎలా సేవ్ చేయాలి అనేది కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము డీజిల్ సేవ్ చేయాలంటే ముందుగా మనం ఇది ఎయిర్ క్లీనర్ అంటారు. ఈ ఎయిర్ క్లీనర్ అనేది ఇలా డస్ట్ పడుతుంది. ఈ డస్ట్ అనేది పడడం వల్ల మనకి మైలేజ్ రాదు. డస్ట్ వల్ల ఎలా మైలేజ్ రాదో నేను చెప్తాను. మన ఈ ఫిల్టర్ అనేది బ్లాక్ అయితే నీకు ఇంజిన్ మీద బరువు పడుతుంది. బరువు పడడం వల్ల నీకు డీజిల్ అనేది ఎక్కువ తాగుతుంది. అందువల్ల కూడా నీకు మైలేజ్ రాదు. రెండవది మెయిన్ టైంకు టైం మనము ఆయిల్ సర్వీసెస్ చేపించాలి. ఆయిల్ సర్వీసెస్ చేపించకపోతే కూడా మనకి డీజిల్ అనేది ఎక్కువ తాగుతుంది.
చాలామంది డ్రైవర్లు అండ్ కస్టమర్లు చేసే తప్పు ఏమిటంటే, ఈ ఎఫ్ఐ పంపుకి దెబ్బ వస్తుంది. ఈ దెబ్బని కోయడం వల్ల బండి ఫాస్ట్గా వెళ్తుంది. కానీ దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల ఫ్యూయల్ ఎక్కువ తాగుతుంది మరియు పంపు వాటర్ పడితే పంపు ఎత్తిపోతుంది. కాబట్టి వాటి జోలికి పోకుండా చూసుకోవాలి.
అలాగే మనకు ఈ డీజిల్ అనేది ఇలా లీక్ అవ్వడం వల్ల అక్కడక్కడ లీక్ అవుతూ ఉంటుంది. ఇలా లీక్ అవ్వడం వల్ల మనకి డీజిల్ అనేది తగ్గడం వల్ల మనకి మైలేజ్ అనేది రాదు. ఇలాంటి లీకులన్నీ మనము గమనించాలి.